ఇది నాలుగో వారం నేను ఇక్కడ రావడం. ఫస్ట్ రెండు వారాలు నిజంగా నేను ఎవరిని చూడలేకపోయాను, అయ్యగారిని కూడా చూడలేకపోయాను, నేను ఎవరితో మాట్లాడలేకపోయాను. అసలు చాలా అసలు నా సిచ్యువేషన్ చాలా డిఫరెంట్గా ఉంది అసలు. సెకండ్ సండే వచ్చాక ఆ రోజు నాకు బ్లడ్ వామిటింగ్స్ అవ్వటం, హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటల్కి వెళ్ళినా కూడా డాక్టర్ ఇమీడియట్గా జాయిన్ అవ్వమన్నా నన్ను జాయిన్ అవ్వలేదు భయపడి. హాస్పిటల్ అంటే కొద్దిగా నాకు కొద్దిగా ఫోబియా ఎక్కువ, హాస్పిటల్లో ఉంచడం అంటే కొద్దిగా భయం ఎక్కువ, దానివల్ల జాయిన్ అవ్వలేదు. రెండు రోజులు ఇంటి దగ్గర ఉన్నా కానీ అసలు ఇంత అన్నం తినేవాడిని, ఇంతే అన్న, అది కూడా పెరుగుతూనే తినేవాడిని, కూరన్న అసలు లోనకి పోయేది కాదు. ఇంకా భయపడి మూడో రోజు మా మిస్సెస్, మా అక్కడ నాకు కొద్దిగా మా అనుబంధ మా బంధువులు, లేదు బాబు నువ్వు హాస్పిటల్ ఉంటేనే కొద్దిగా నువ్వు నయమైద్ది అని ఏమంటే మళ్ళీ శైలు అయ్యగారు ఫోన్ చేస్తే అయ్యగారు కూడా నన్ను మోటివేట్ చేశారు, లేదు ప్రసాద్ మీరు హాస్పిటల్కి వెళ్ళండి, తప్పకుండా దేవుడు మీకు స్వస్థత దయచేస్తాడు అని చెప్పగానే ఇంకా మేము ఇంకా ఎవరు మాట వినలేదు. ఇంక ఎమ్మటి ఇమీడియట్గా అసలు అలా అనుకున్నాం. విత్ ఫైవ్ మినిట్స్లో ఎమ్మటే టాటాక బ్యాగ్లో బట్టలు ఇంకా దుప్పట్లు అన్నీ సదిరేసుకొని ఎమ్మటి వెళ్ళిపోయాను, హాస్పిటల్కి వెళ్ళిపోయాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి డాక్టర్ గారు నేను జాయిన్ అయిపోతాను, నా పరిస్థితి బాగాలేదు అంటే ఎమ్మటే జాయిన్ అయ్యమన్నారు. ఒక ఫోర్ డేస్ హాస్పిటల్ ఉన్నాను. తర్వాత మీకు నేను లాస్ట్ వీక్ చెప్పాను, మ్యాక్సిమం ఒక ఎయిటీ సెవెంటీ ఒక డెబ్బై ఎనభై శాతం రికవరీ అయిపోయింది నాది. అసలు హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి ముందు ఇప్పుడు చెప్పినట్టు గట్టిగా ఒక ముద్ద, ఇంత ముద్ద ఇంతే ఒక ముద్ద తినడానికి కూడా నాకు లోనకి వెళ్ళేది కాదు, అసలు బయటికి తన్నేసేది, తినబుద్ధిగా అయ్యేది కాదు. బట్ నిజంగా ఈ వారం నుంచి ఆ దేవుడి కృప, దేవుడి దయ, దేవుడి యొక్క యొక్క కాపుదల ఈరోజు చాలా పుష్కలంగా అన్నం తినగలుగుతున్నాను. ఒకసారి కాదు రెండు సార్లు పెట్టించుకుంటుంటే మా అమ్మ, మా నాన్న, నా భార్య చాలా సంతోషపడుతున్నారు. అసలు చక్కగా అన్నం తింటున్నాను, మంచిగా ఉంటున్నాను. ఇదివరకైతే బయటికి వెళ్ళాలంటే కొద్దిగా భయపడేవాడిని, ఇప్పుడు చక్కగా బయట తిరగలుగుతున్నాను, మంచిగానే ఉంటున్నాను. అది ఒక విధంగా నాకు నిజంగా అయ్యగారు ఇచ్చిన మోటివేషన్. ఎవ్రీడే ఎవ్రీడే ప్రతిరోజు కనీసం రెండు సార్లు రెండు సార్లు మాత్రం ఫోన్ చేయడం, నాతో కానీ మా వైఫ్తో మాట్లాడటం, ప్రేయర్ చేయటం, కౌన్సిలింగ్ చేయటం, కొద్దిగా లైక్ అంటే మాట్లాడటం మాతో, అమ్మ ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయండి, మీరు దేవుని గట్టిగా పట్టుకోవాలి, ఇంకా ఇంకా ఇంకెదగాలి, దేవుళ్ళు ఎదగాలని మాతో చెప్పడం. ఆ మాటలు మాకు చాలా కొద్దిగా ఇన్స్పైరింగ్, అంటే కొద్దిగా మమ్మల్ని దాన్ని ఏమంటారు కొద్దిగా ఉత్తేజం కలిగించేలాగా ఉన్నాయి. అందువల్ల ఇక్కడ రావడం కూడా జరుగుతుంది. అంటే అంటే మనీ మ్యాటర్, మనీ అనేది ఇంపార్టెంట్ కాదు మాకు. రావటం పోవటం రోజు ఒక ఎనిమిది వందలు అవుతుంది, పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఇక్కడికి వచ్చాక ఎంత బలపడ్డాం అనేది మాకు అర్థమవుతుంది.
మేము యాక్చువల్లీ యాక్చువల్లీ వెళ్ళిపోవాలి, రాజమండ్రి వెళ్ళిపోవాలనుకున్నాం. బట్ మొన్న లాస్ట్ సండే మా తమ్ముడు వీరబాబు అన్న మనకు ఫస్ట్ సండే బలారాధన ఉన్నది, ఆ ఒక్క సండే ఉండండి అంటే అయ్యగారు కూడా అన్నారు, బలారాధన ఉందా ఒక సండే ఉండండి, తర్వాత మీరు వెళ్ళండి అనేసి అయ్యగారే చెప్పారు. అయ్యగారు మాట కూడా నేను వెనకడకుండా సరే అయ్యగారు నేను నెక్స్ట్ సండే కూడా వస్తాను, సండే కూడా వస్తాను, సండే బలారాధన ఉంటుంది అంటే మన తమ్ముడు అన్నాడు, అట్లన్నా ఇట్లా లంచ్ ఏర్పాటు చేస్తాడంటే సరే నేనే చూసుకుంటాను, నేనే పెట్టుకుంటాను అయ్యగారికి కూడా చెప్పాను. ఆ ఏర్పాట్లు కూడా అయ్యగారు చేస్తారు, మీ మనీ మీ మనీ ఇచ్చేస్తారు. అదొకటి. తర్వాత గొప్ప సాక్ష్యం ఏంటంటే పోయిన సోమవారం అసలు సోమవారం కదా, పోయిన సోమవారం ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక సోమవారం మనుషులు అంటే యాక్చువల్లీ నా బలహీనత వల్ల ఆల్రెడీ నా నా సంగతి మీకు తెలిసింది, నా బలహీనత వల్ల నేను ఉద్యోగం కూడా సరిగ్గా చేసేవాడిని కాదు. మ్యాక్సిమం దాంట్లో ఉండి అక్కడ మత్తులో ఉండటం వల్ల ఉద్యోగం కూడా నేను కొద్దిగా పక్కన పెట్టాను. గత ఆరేడేళ్ళు ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది కొద్దిగా ఉద్యోగం కూడా అంత చేయకపోవడం వల్ల నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలలో నన్ను నాకు ఎప్పుడు కూడా బ్యాడ్ మార్క్ రాలేదు అసలు. నేను పన్నెండు సంవత్సరాలు ఒక కాలేజీలో చేసినా నాకు బ్యాడ్ మార్క్ రాలేదు అసలు. నాకు ఎక్కడ చూసినా నాకు మంచి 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 ప్రసాద్ అంటే చాలా మంచివాడు, ప్రసాద్ అంటే చాలా గొప్పోడు, ప్రసాద్ అంటే అది, ప్రసాద్ అంటే ఇది అన్నట్టే ఉండేది. అదే ఇక్కడ కూడా ఈ కంపెనీలో కూడా నాకు అదే మూడు సంవత్సరాలు ఉన్నది. కానీ ఈ సంవత్సరం నాకు కొద్దిగా బ్యాడ్ మార్క్ వచ్చింది. ఆల్మోస్ట్ ఫైర్ ఫైర్ అంటే తీసేటట్టు తీసేయాలి, ఇంకా తీసే పొజిషన్కి వచ్చేసింది నాకు. తీయడానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు, ఇంకా తీసేయచ్చు, మార్చి ఏప్రిల్లో జాబ్ తీసేయచ్చు. అయితే మొన్న ఇంక నాకు ఎందుకు ఆ రోజు బాగా తలంపు వస్తూ ఉంది, ఒకసారి మాట్లాడదాం మాట్లాడదాం అసలు అసలు ఏంటి నా పరిస్థితి ఏంది, ఎట్లుంటుంది ఏంది మాట్లాడదాం అనేసి మా నా యొక్క లీడ్ ఉంటుంది, మా టెక్ లీడ్ ఉంటాడు నాకు, అంటే మా మేనేజర్ అంటారు, మేనేజర్ ఉంటాడు. ఆయన ఫోన్ చేశాను, విజయ్ ఏంటి నాది నా పరిస్థితి ఏంటంటే పర్ఫార్మ్ మీ పర్ఫార్మెన్స్ అయితే కొద్దిగా బ్యాడ్గానే ఉంది అది అనేసి అన్నాడు. అంటే మరి ఏదైనా ఇది ఒక్కసారి చూడు విజయ్, నెక్స్ట్ అది రిపీట్ అవ్వదు, నేను ప్రామిస్ చేస్తున్నా అంటే అప్పటికే నీకు రెండు సార్లు ఛాన్స్ ఇచ్చాము మేము, రెండు సార్లు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయావు, ఇప్పుడైతే కష్టం అని చెప్పేసి అంటే ఇంక నేను కొద్దిగా బాధపడుతూనే ఉన్నాను. అయ్యగారికి కూడా ఫోన్ చేసి చెప్తే ఏం కాదు నీ ఉద్యోగం ఎటు పోదు, దేవుడు నిన్ను తప్పకుండా మళ్ళీ నీ ఉద్యోగం నీకు ఉంటుంది అనేసి అన్నారు. శైలు మళ్ళీ మా లీడ్కి మెసేజ్ పెట్టింది, ఇది ఒక్కసారి కన్సిడర్ చేయండి విజయ్, కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే కొద్దిగా వేరే కారణాల వల్ల అలా అయిపోయింది, బట్ ఆయన పర్ఫార్మెన్స్ నీకు తెలిసిందే కదా, ఆయన గురించి తెలిసిందే కదా నీకు అని చెప్పేసి తను రిక్వెస్ట్ చేస్తే నాకు ఈ మార్చి ఎండింగ్కి నా డెడ్ లైన్ ఇచ్చారనమాట. అంటే ఈ రెండు నెలలు నేను మంచిగా చేస్తే నా జాబ్ కంటిన్యూ అవుతుంది, లేకపోతే నా జాబ్ పోతుంది. సో ఈ రెండు నెలలు కూడా మంచిగా జాబ్ చేసుకుంటూ మంచి నా యొక్క నా యొక్క జాబ్లో దాన్ని ఏమంటారు, నా యొక్క పర్ఫార్మెన్స్ మంచిగా ఉండేలాగా చూసుకుంటూ ఇంకా జాబ్ ముందుకు వెళ్ళాలని, ఇదే జాబ్ కంటిన్యూ చేయాలని. ఎందుకంటే ఇది మరి చాలా సుఖమైన జాబ్ అనమాట. ఇంట్లో కూర్చొని చేసుకోవటం, ఎటు బయటికి పోయేది లేదు, బస్ ఎక్కాల్సిన అవసరం లేదు, ఆటో ఎక్కాల్సిన అవసరం లేదు. మనకి ఎప్పుడు లేదు అప్పుడు కూర్చొని ఇంట్లో కూర్చొని ఒక గంట రెండు గంటలు చేసుకుంటే మాకు సరిపోయే జాబ్. సో అంత మంచి ఉద్యోగాన్ని నా చేతులారా నేను పోగొట్టుకోవాల్సి వచ్చే సిచ్యువేషన్ తీసుకొచ్చుకున్నాను, నేనే తీసుకొచ్చుకున్నాను చేజాత చేజాత. సో ఆ దేవుడు మళ్ళీ నాకు మళ్ళీ అదే జాబ్ కంటిన్యూ అవుతూ మంచిగా ఉండాలి, ఇంకా బలపడాలి దేవుళ్ళు. ఇంకా యాక్చువల్లీ నేను ఈ సంఘం అన్నా, మా సంఘం అన్నా, మా చర్చ్ అన్నా, ఎక్కడన్నా కానీ దేవుళ్ళు వెనకాడేవాడిని కాదులే, కానీ నా యొక్క బలహీనతలు ఒక్కోసారి నన్ను అలా తీసుకెళ్ళాయి.
అమ్ములు జరిగే
ఇప్పుడు ఆ నుంచి ఆ బలహీనతల నుంచి ఇంకా కంప్లీట్ కంప్లీట్గా అసలు ఇంకా శాశ్వతం అనమాట.
జరగమ్మ కొద్దిగా.
ఇంకా నా జీవితంలో అది అది అనేది నా జీవితంలో అనేది ఒక దాన్ని ఏమంటారంటే ఒక తెల్ల పేపర్ మీద ఒక చుక్క, ఆ చుక్కను పక్కన పెట్టేయాలి. ఇంకా అది అట్లా అది నా నా జీవితంతో ఒక తెల్ల పేపర్ లెక్క ఉండాలి. అలా ఉండేలాగా మీరందరూ ఇంకా.